డీటెయిల్స్ చూద్దాం. group-1 పై తెలంగాణ హైకోర్టు తుది తీర్పిచ్చింది. సింగిల్ జడ్జి తీర్పును డివిజన్ బెంచ్ రద్దు చేసింది. జనరల్ ర్యాంకింగ్ లిస్టును రద్దు చేస్తూ గతంలో సింగిల్ జడ్జి తీర్పిచ్చిన సంగతి తెలిసిందే. సింగిల్ బెంచ్ తీర్పును డివిజన్ బెంచ్లో టీజీపీఎస్సీ అప్పీల్ చేసుకుంది. సింగిల్ బెంచ్ తీర్పును సస్పెండ్ చేస్తూ డివిజన్ బెంచ్ గతంలో ఉత్తర్వులు ఇచ్చింది. ఇవాళ తుది తీర్పు ఇచ్చింది న్యాయస్థానం. దీంతో అభ్యర్థులకు బిగ్ రిలీఫ్ దక్కింది. రైట్, ఇక ఇవాళ group-1 కి సంబంధించి సింగిల్ జడ్జి తీర్పును రద్దు చేయాల్సిందిగా డివిజన్ బెంచ్ అప్పీల్ చేసుకుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Jemima. అయితే ఇటు group-1 కు సంబంధించి ఏదైతే అభ్యర్థులకు భారీ ఊరట లభించిందనే చెప్పొచ్చు. అయితే group-1 కు అంటే కొద్దిసేపటి క్రితమే హైకోర్టు దీనికి సంబంధించి తీర్పు కూడా వెల్లడించింది. అయితే group-1 main పరీక్ష విషయంలో తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు అయితే వెల్లడించింది. ర్యాంకులు రద్దు చేస్తూ గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సీజే నేతృత్వంలోని డివిజన్ బెంచ్ ఈ రోజు అయితే కొట్టివేసింది. అయితే దీనికి సంబంధించి group-1 నియామకాలు సక్రమమే అంటూ కూడా ఇప్పటికే ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ అలాగే జస్టిస్ జిఎం మొహమ్మద్ ధర్మాసనం తుది తీర్పు సందర్భంగా దీన్ని స్పష్టం చేసింది. అయితే మొత్తం 553 మంది అభ్యర్థులకు ఇప్పటికే అపాయింట్మెంట్ లెటర్లు అందుకున్న సంగతి అయితే మనకు తెలిసిన విషయమే. తాజా తీర్పుతో ఉద్యోగులకు ఎంపికైన అభ్యర్థులకు భారీ ఊరట లభించిందనే చెప్పొచ్చు. 2024 అక్టోబర్ 21 నుంచి 27 వరకు Telangana public service commission group-1 main పరీక్ష అయితే నిర్వహించింది. అయితే పత్రాలు మూల్యాంకనంలో అలాగే అవకతవకలు చోటు చేసుకున్నాయని దీనిపై న్యాయ విచారణ జరపాలని కోరుతూ సిద్దిపేట శివనగర్ కు చెందిన కె పరశురాములతో పాటు మరికొందరు హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. వీటిపై విచారణ చేపట్టిన హైకోర్టు సింగిల్ జడ్జి దీనికి సంబంధించి మార్చి 10న వెలువరించిన తుది మార్కుల జాబితా, మార్చి 30న ప్రకటించిన జనరల్ ర్యాంకింగ్ జాబితాను రద్దు చేయాలంటూ కూడా వాళ్ళైతే కోరడం జరిగింది. group-1 mains అన్ని సమాధాన పత్రాలను తిరిగి మూల్యాంకనం చేసి ఫలితాలను ప్రకటించాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆదేశించింది. అయితే ముఖ్యంగా ఇది సాధ్యం కాని పరీక్ష అంటే పక్షంలో మెయిన్స్ రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని సింగిల్ జడ్జ్ బెంచ్ తేల్చి చెప్పింది. అయితే ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ కూడా టీజీపీఎస్సీతో పాటు పలువురు సెలెక్ట్ అయిన అభ్యర్థులు మళ్లీ డివిజన్ బెంచ్ ను ఆశ్రయించారు. దీంతో ఈ పిటిషన్ అన్నిటికీ కలిపి విచారణ జరిపిన సిజే court ఇప్పటికీ ఈ వాదనలు కూడా పూర్తిగా ముగిశాయి. అయితే వాదనలు ఎలా ఉన్నాయంటే టీజీపీఎస్సీ తరఫున అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ నిబంధనల ప్రకారం ఏదైతే పారదర్శకంగానే పరీక్షలు జరిగారో, అయితే మూల్యాంకనంలో అవకతవకలు జరగకూడదన్న లక్ష్యంతో ఇద్దరి చేత చేయించారని తెలిపారు. అయితే ముఖ్యంగా పరీక్ష కేంద్రాల పెంపు అలాగే పరిపాలనకు సంబంధించి కూడా దీనికి సంబంధించి విచారణ ముగిసిన తర్వాత ఈ రోజు తుది తీర్పు అయితే వెల్లడించడం జరిగింది.
Right,
జమీమా.
thanks for the updates Kumar.